ఆలయంలోని ధ్వజస్తంభం దగ్గరలో ఉన్న తులాభారం కేంద్రం వద్ద తులాభారం చేయించుకొని ఆ తర్వాత దర్శనమునకు వెళ్ళవలసిందిగా మనవి.
சுவாமிக்கு துலாபாரம் செலுத்தும் பக்தர்களுக்கு வேண்டுகோள். பக்தர்கள் சுவாமி தரிசனத்திற்கு செல்லும் பொழுது
వెనక్కి రా బావ, ఒక్క
ఒక్క నిమిషం ఉండమ్మా, ఒక్క నిమిషం ఉండమ్మా, ఈ పక్క ఉండమ్మా.
పక్కన.
బాగున్నారా?
నమస్కారం.
బాగున్నారా?
నమస్కారం.
నమస్కారం.
మల్కాజ్గిరి.
బాగున్నారా? దర్శనం అయిందా?
వెళ్తున్నాను మా స్వాతి సార్. చాలా సంతోషం.
సరే.
భట్టు శ్రీనివాస్ తమ్మ ఫ్రెండ్ని, అమ్మగారు వచ్చారు మా ఇంటికి ఒకసారి.
ఇక్కడ రాలేదు. ఇటే వచ్చే, స్ట్రైట్కి వచ్చే, ఇటే స్ట్రైట్కి రా.
అయిపోయింది.
సార్ నమస్తే, ఒక్క నిమిషం. ఒక అన్నమయ్య వంశ రేపు హైదరాబాద్ వస్తాను సార్, మిమ్మల్ని కలుస్తాను.
అవును అవును అవును. నేను తిరుపతికి ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్తున్నాను. రేపు క్యాబినెట్ ఎప్పుడైనా రండి, ఎప్పుడైనా రండి.
ఇప్పుడు కాదు సార్, రేపు అదే
ఢిల్లీకి వచ్చినా హైదరాబాద్కి వచ్చినా తప్పకుండా స్వాగతం.
అలాగే సార్, నమో వెంకటేశాయ.
నేను ఇక్కడి నుంచి ఢిల్లీకి వెళ్తున్నాను.
పర్లేదు సార్.
మైక్.
ఇక్కడనే ఇక్కడే ఫస్ట్ ఇక్కడనే కింగ్ ప్లేస్. నమో వెంకటేశాయ నమో. ఈరోజు మా కుటుంబ సమేతంగా స్వామివారి దర్శనాన్ని రావడం జరిగింది. అత్యంత వైభవంగా దర్శనం చేసుకోవడం జరిగింది. మనకందరికీ తెలుసు, ఈ సంవత్సరం కూడా కొంత ఇబ్బందులైనప్పటికీ కూడా మంచి వర్షాలు దేశమంతటా రావడం జరిగింది. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో మన యొక్క పాడి పంటలతో అందరూ సంతోషంగా ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇటీవల జరిగినటువంటి పహల్గామ్ సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్తో మన సైనికులు, మన భద్రతా సిబ్బంది ఏ రకంగా వీరోచితమైనటువంటి ప్రదర్శన చేసి మన దేశానికి గౌరవాన్ని పెంచేటువంటి ప్రయత్నము, ఉగ్రవాదులను అంతం చేసేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన సైనికులకు మరింత శక్తినివ్వాలి. మన భద్రతా సిబ్బంది మరింత పట్టుదలతో దేశ పరిరక్షణలో అంకితభావంతో పనిచేస్తున్నారో వాళ్ళకు అన్ని రకాలుగా అండగా ఉండాలి. ఆ రకంగా మన సైనిక శక్తి, మన దేశ భద్రత మరింత శక్తివంతంగా ఉండాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తున్నాను.